Natty Kumar గారు, ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో మీరు కూడా కొంతవరకు మమేకం అవుతూ ఉన్నారు, ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ ఎవరికి వాళ్ళు వాళ్ళ రిజల్ట్ ఇస్తున్నారు, ఈ పార్టీ ముందుంటుంది, ఆ పార్టీ ముందుంటుందని. ఫస్ట్ ఏంటంటే ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అన్న మాట బయటకు వచ్చిన తర్వాత ఆ పిఠాపురం అనే వర్డ్ ఆల్ ఓవర్ ఇండియా వినిపించింది, నేషనల్ మీడియానే కదిలొచ్చింది, world world మొత్తం వినిపించింది, నేషనల్ మీడియా కూడా స్పందించింది.
Entire world entire world
అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే మా పిఠాపురంకి ఒక మూడు ప్లేసులు చాలా విశిష్టము, పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నందుకు మేము ఇంకా అదృష్టంగా భావిస్తున్నాం, ఖచ్చితంగా మేము పిఠాపురంలో ఆయన్నే గెలిపిస్తామని అక్కడ ఓటర్లే చెప్పేస్తున్నారు బిఫోర్ ఎలక్షన్స్కి ముందే. దాన్ని మనం ఎంతవరకు అగ్రీ చేయొచ్చు? ఆఫ్టర్ ఎలక్షన్స్ కూడా కొన్ని వీడియోస్ వైరల్ అవుతున్నాయి, పవన్ కళ్యాణ్ గారి గెలుపు ఖాయం పిఠాపురంలో.
ఫస్ట్ మనం ఏమనుకున్నామంటే పిఠాపురంలో తొంభై వేల మంది కాపులు ఉంటారు, తక్కువ మంది చెట్టుబలిజ ఎక్కువ ఉంటారు, ఎస్సీ ఎస్టీ మత్స్యకారులు ఉంటారు, బీచ్ కారిడార్ ఉంది కాబట్టి. అయితే ఇవన్నీ అనుకుంటే అక్కడ మనం ఏమనుకున్నామంటే ఒక ముప్పై వేలు మెజార్టీ రావచ్చు అనుకున్నాం. ముద్రగడ పద్మనాభం గారు వచ్చి ఎప్పుడైతే ప్రచారం చేశారో అది లక్షకు పైగా మెజార్టీ వెళ్ళింది. అంటే వెళ్ళేటప్పుడు ఎందుకు వెళ్ళిందంటే కాపులు కాపు నాయకుడిగా బీసీ కాపులను బీసీలో చేర్చే నాయకుడిగా ఆయన గుర్తింపు ఉంది. సుంకవరం, శంఖవరం, పత్తిపాడు ప్రతి ఏరియాలో కూడా ఆయన పిఠాపురంలో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది, లీడర్స్ ఉన్నారు. ఎప్పుడైతే ఈయన వైసీపీకి సపోర్ట్ చేసి ఈయన ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం మొదలుపెట్టారో రాను రాను నాయకత్వం దా జారిపోయింది. ఒక్కడు ఒంటరివాడు అయిపోయాడు. ఒంటరివాడు అయిపోయిన తర్వాత కూతురు దూరం అయిపోయింది. ఆల్రెడీ ఇంట్లో కూడా కూడా మాట వినడం మానేశారు. అంటే ఆయన మాట్లాడుతుంది తప్పు అని, కూతురు కూడా ఆయన మాట్లాడుతుంది తప్పు అని, తండ్రి మాట జవదాటదు ఆమె, పిల్లలు తండ్రి మాట జవదాటలేదు, కానీ ఆయన మాట్లాడుతుంది తప్పు, మీరు చేస్తుంది పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా తిట్టడం తప్పు, వ్యక్తిగతంగా మాట్లాడడం తప్పు, మీరు ఇలా శబ్దాలు చేయడం తప్పు. అందుకని ముద్రగడ పద్మనాభం గారు రెండు గంటలకి ఆయనకు అర్థమైపోయి వెళ్ళిపోయాడు. గీతా గారు ఎంత ఎలక్షన్లో ఉన్నా పార్టీ లైన్ దాటలేదు. పార్టీ లైన్ ప్రకారం ఆమె కూడా ఆమె అడిగింది తప్ప ఏ రోజు చిరంజీవి గారిని కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒక మాట కూడా అనలేదు. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి.
అవును,
ఓకే, లాస్ట్ మినిట్లో మన చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో గేమ్ ఒక గేమ్ ప్లే చేయాలని నన్ను అవమానిస్తున్నారు ఏడమన్నాడు, ఆయనే వాదార్చాడు. ఏడమని చెప్పింది ఆయనే, వాదార్చింది ఆయనే, డిప్యూటీ సీఎం చేస్తున్నా. గెలవలేని పార్టీ డిప్యూటీ సీఎం చేస్తే ఏంటి, సీఎం చేస్తే ఏంటి? గెలిచే పార్టీ చెప్పాలి, గెలవలేని పార్టీ చెప్పడం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు గెలరు అనుకున్నప్పుడు నువ్వు లాస్ట్ డే ముగింపు సభ అక్కడి ఎందుకు పెట్టావు? నువ్వు ఎందుకు ఆమెను ఏడమన్నావు? నన్ను అవమానిస్తున్నారు ఎందుకు అన్నావు? ఆడపడుచుని ఎవ్వరు అవమానించరు, మా సోదరిని ఎవ్వరు అవమానించరు. ఆమె ఎప్పుడూ అందరికీ సోదరే, అందరికీ అక్కలాగే చూస్తాం. ఆమె అంటే అభిమానమే ఉంది, ఆమె అంటే అందరికీ ప్రేమే ఉంది. కాకపోతే అక్కడ ఏంటంటే మన రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే కాపుల్ని బీసీలో చేర్చడానికి మా హక్కుని మేము పవన్ కళ్యాణ్ గారి ద్వారా నరేంద్ర మోడీ గారికి తీసుకెళ్ళి నైన్త్ షెడ్యూల్లో పార్లమెంట్లో ఏదైతే ఉందో మూవ్ చేయమని అడగటానికి అవకాశం ఉంటుంది. అలాగే మాకు కాపుల్ని బీసీలో చేర్చడానికి మేము ఆయన మాకు అడిగే హక్కు ప్రతిదీ ఉంటుంది. రెండోది, మీకు అసెంబ్లీలో కూడా మీరు ఆల్రెడీ తీర్మానం చేసి చంద్రబాబు నాయుడు గారు పంపించారు, అది ఢిల్లీలో ఉంది కనుక అందుకే పవన్ కళ్యాణ్ గారు గెలవాలి, రాష్ట్ర అధ్యక్షుడిగా గెలవాలి, ఏనాటికైనా సీఎం కావాలి మా కాపుల్లోని అనుకున్న ఒక ఆశాజ్యోతి పవన్ కళ్యాణ్ గారు. ఈసారి ఆయన్ని ఓడగొట్టి ప్రయత్నం చేసామంటే మనకి కాపు నాయకుడే లేకుండా పోతాడు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభ గారికి ఈ పరిస్థితిలో ఉన్నాడు, ఆ చేగొండరాం జయ గారి ఏజ్ అయిపోయింది, దాసనారాయణ గారు చనిపోయారు, చిరంజీవి గారిని మనం మోసం చేసి తప్పించాం, మనమే మోసం చేసాం, కాపులమే, కాపులు అందరం చేసాం. మన పవన్ కళ్యాణ్ గారిని కూడా పోగొట్టుకుంటే మన జీవితంలో కాపులు ఏనాటికి సీఎం అవ్వలేరు, అయ్యే నాయకుడు లేడు. కనుక ఏనాటి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పటికైనా సీఎం అవుతాడు. కాబట్టి ఆయన్ని మనం గెలిపించి అసెంబ్లీకి పంపించాలి, రాష్ట్ర అధ్యక్షుడిగా కాపులు బీసీలో చేర్చడానికి మనం పంపించుకోవాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఏపీ ఎస్సీ వర్గీకరణకి ఆయన ఆమోదం తెలుపుతానని చెప్పాడు. ఆయన ఆమోదం తెలుపుతానని చెప్తాడు. మేము అంతకన్నా ముందు నుంచి ఆ కాపులు బీసీలో చేర్చాలనుకుంటున్నాం కదా, ఆ కాపులను బీసీలో చేర్చాలనుకున్నది మనం పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఎందుకు వెళ్ళకూడదు? ఆయన ఎందుకు యాంటీ చేస్తాడా? ఆయన అపోజిషన్ చేస్తాడా? కాదు కదా. కాపుల కోసం బీసీలో చేర్చమని నరేంద్ర మోడీ గారి మాట వింటారు కదా, ఆయనతో పాటు మనం వెళ్ళి చేయించుకోవాలే. కానీ వంగా గీత గారు గెలిచారనుకోండి, ఆ సీఎం గారు కూడా అపాయింట్మెంట్ ఇవ్వరు. అదే మా పవన్ కళ్యాణ్ గెలిస్తే పిఎం గారు అపాయింట్మెంట్ ఇస్తారు. మనందరం పిఎం గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి బీసీలో చేర్చమని అడగచ్చు. ఏ ఎస్సీ వర్గీకరణ చేసేటప్పుడు మాకు కూడా కమిటీ వేయండి సార్, మేము పేదవాళ్ళు ఉన్నారు, చాలామంది కష్టాలు ఉన్నారు, బాధల్లో ఉన్నారు, ఇది ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాం, బీసీలు చేర్చమని అడుగుతున్నాం కాపుల్ని అని అడిగే హక్కు మనకు ఉంటుంది. కనుక అందుకే డిసిషన్ తీసుకొని తొంభై వేల మంది కాపుల్లో ఎనభై వేల మంది ఓటింగ్ జరిగింది.
ఓకే.
ఎనభై వేల మంది ఓటింగ్ జరిగింది. ఆ పదివేల మంది కూడా టైంకి అందలేకో లేకపోతే టైంకు ఎండకు తట్టుకోలేకో ఆ పదివేల మంది ఆగారు తప్ప తొంభై వేల మంది నిర్ణయించుకున్నారు ఓటు వేయటానికి. ఓకే, మీరు కాపులు ఎవరు వేశారు, లేకపోతే ఎస్సీలు ఎవరు వేశారు, చెట్టుబల్జీలు ఎవరు వేశారు, అభిమానులు ఎవరు వేశారు అనుకుంటే మీరు నాలుగో తరగతి దాకా ఆగితే రెండు లక్షల ఎనిమిది వేల ఓట్లలో లక్ష పైచిలకు గెలుస్తారని నేను చెప్తున్నా. ఇది నేను దగ్గరికి వెళ్ళి మాట్లాడిన విషయం కాబట్టి చెప్తున్నా. నేనేం ఆ బూత్లోకి వెళ్ళి చూడు చూసి ఎవరికి వేశారో నేను చెప్పలే. జనాలు మనకు చెప్పే దాంట్లో బట్టి బా ఎవ వాళ్ళ వాళ్ళ రీడింగ్ బట్టి ఎవరికి వేశారు మన మాట. నేను ఎవరో తెలియదు కదా వాళ్ళకి, నేను ఎవరో పరిచయం లేదు కదా. ఇప్పుడు మీకంటే natty kumar అని పరిచయం, నేనేం కండువా కప్పుకున్నాను అక్కడికి వెళ్తాడు, అమ్మ ఎవరికి వేస్తున్నారు అడుగుతాం, ఫలానాకి వేయమని అడగం కదా. కనుక అలాంటివి మనం కనుక్కొని ఈ రీడింగ్ చెప్పగలుగుతాం తప్ప రీడింగ్లో పది అటు ఉండొచ్చు, పది ఇటు ఉండొచ్చు, కానీ వన్ సైడ్ నూట డెబ్బై ఐదు సీట్లు జగన్మోహన్ రెడ్డికి వస్తాయంటే హండ్రెడ్ పర్సెంట్ నా అంచనాలు, మీ అంచనాలు, మొత్తం సర్వే అంచనాలు, మొత్తం పందాలు గింజలు అన్నీ తప్పే, అన్నీ తప్పే.
ఓకే.
నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని చెప్పి లండన్ వెళ్ళిపోయాడు ఆయన. అది ఆనందంలో మీరు అందాక ఉండండి, పది రోజులు పదిహేను రోజులు ఆనందం అయిపోయిన తర్వాత మనం ఆలోచిద్దాం, వాటర్లో నిర్ణయం చేస్తా వహిద్దాం అని చెప్పి మళ్ళీ చెప్తాడు వచ్చి, అంతేముంటుంది.
ఓకే. అయితే
కనుక మనం జూలై తొమ్మిదో తారీఖు నాడు కూటమి ఫామ్ చేస్తుంది, జూలై నాలుగో తారీఖు నాడు పదకొండు గంటల ఫలితాలు మనం చూస్తాం.